Hi friends, this is Ganesh Varma. Welcome to my YouTube channel. ఈరోజు మనం హెల్దీ ఆయిల్ గురించి తెలుసుకుందాం. మనం ప్రతిరోజు వాడే వంట నూనెలో ఏది హెల్దీ అంటే రైస్ బ్రాన్ ఆయిల్ అని చెప్పవచ్చును. రైస్ బ్రాన్ ఆయిల్ అంటే ధాన్యం నుండి తయారయ్యే నూనె అన్నట్టు. రైస్ బ్రాన్ ఆయిల్ అంటే ధాన్యం నుండి తయారవుతుంది. ధాన్యంని క్రష్ చేసినప్పుడు రైస్ మరియు తౌడుగా ఏర్పడుతుంది. ఈ 1 లీటరు రైస్ బ్రాన్ ఆయిల్ తయారు కావడానికి 150 నుంచి 160 రూపాయలు మాత్రము అవుతుంది. మనం రోజు వాడే పల్లి నూనె 1 లీటర్ తయారు కావడానికి సుమారు 3 నుంచి 4 కిలోల పల్లీలు అవసరం పడతాయి. దీనికి అయ్యే ఖర్చు సుమారు 300 నుంచి 400 రూపాయలు. కానీ మనకు మార్కెట్లో 150 రూపాయలు మాత్రమే దొరుకుతుంది. దీనిని బట్టి దీంట్లో ఎంతవరకు కల్తీ అవుతుందో మీరే గమనించవచ్చును. ఇప్పుడు రైస్ బ్రాన్ ఆయిల్ యొక్క ఉపయోగాలు ఏమిటంటే, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల మన రక్తనాళాల్లో ఉండే కొవ్వును కరిగించి మనకు గుండెపోటు రాకుండా మరియు మన రక్తనాళాలు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఈ రైస్ బ్రాన్ ఆయిల్లో విటమిన్ సి అధికంగా ఉంటుంది మరియు మన శరీరానికి అవసరమయ్యే హెల్దీ ఫ్యాట్స్ ఈ రైస్ బ్రాన్ ఆయిల్లో ఉంటాయి. ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఎక్కడ దొరుకుతుంది అని అంటే, మన ఐఎంసి ఆయుర్వేదిక్ వారు ఎటువంటి మందులు లేకుండా ఈ ఐఎంసి రైస్ బ్రాన్ ఆయిల్ను మనకు అందిస్తున్నారు. ఈ ఐఎంసి రైస్ బ్రాన్ ఆయిల్ మీకు కావాలనుకుంటే కింద కనిపిస్తున్న నెంబర్ను సంప్రదించండి.